అందాల పప్పులోని గానుగా నీ సోకంతా నేను చూస్తుంటా, కోపమ్మన్నా నేను పడి ఉంటా.
అబ్బో
నీ సోకంతా నేను చూస్తుంటా, కోపమ్మన్నా నేను పడి ఉంటా.
ఆడిస్తా ఆడిస్తా జోరుగా, అందాల పప్పు నూనె గానుగా.
అబ్బా
ఆడిస్తా ఆడిస్తా జోరుగా, అందాల పప్పు నూనె గానుగా.
అమ్మా ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావేమయ్యారి.
లా లా లా.
ఆ ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావేవయారి.
చలమయ్యా వస్తాను ఆ పైన చూస్తాను, చలమయ్యా వస్తాను ఆ పైన చూస్తాను, తొందర పడితే లాభం లేదయ్యా.
సాకిరేవు కాడని సోకు చూడగానే జిల్లంది నాకు, రాసి పెట్టి ఉన్నది మనకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు. మంగమ్మా నువ్వు ఉతుకుతుంటే అందం, అబ్బ వేశావే బంధం. మంగమ్మా నువ్వు ఉతుకుతుంటే అందం, అబ్బ వేశావే బంధం.
ఓరి నీ చూపు ఆపురా రాజు, గంగరాజు రాజు నిన్ను వదలకుండా ఉతుకుతా, బండనేసి రాస్తా, రాతి బండనేసి రాస్తా. అబ్బా స్టార్ట్ అయిందిరా బాబు కారు.
ఆ, విప్పిందిరా బాబు నోరు. ఎక్కడికి వెళదాం?
ఏమో మీ ఇష్టం, ఎక్కడ పడితే అక్కడికి వెళదాం.
సినిమాకి వెళదామా?
ఓహో ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
మ్మ్, బీచ్కి వెళదామా?
ఓహో ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
పోనీ హోటల్కి వెళదామా?
ఓహో ఇంకెక్కడికైనా మీరంటే నాకెంతో ఇష్టం.
ఇష్టం ఇష్టం అంటున్నావు, మరి ఎక్కడికి రానంటున్నావు?
పోనీ మీ ఇంటికి పోదాం.
అయ్యో, నా పెళ్ళాం ఉంది.
అయితే మా ఇంటికి పోదాం.
ఏ, మీ ఆయన లేడా?
ఆహా ఆహా ఆహా.
నీ బ్రదరు లేడా? నీ లవరు లేడా? ఇంకెవరూ లేరా?
ఆహా.
హుర్రే!
అయితే సరే, మీ ఇంటికొచ్చైనా నీ చెయ్యి పట్టైనా కోరింది కొట్టైనా.
వెంట వస్తే ఇంటికొస్తే లడ్డిస్తా, లస్కిస్తా, గంప కింద కోడిస్తా, కోడి పెట్టిన గుడ్డిస్తా. ఏం కావాలి, ఇంకేం కావాలి, నీకేం కావాలి? ముద్దులు కావాలేనా, మురిపాలు కావాలేనా, ముద్దులు కావాలేనా, మురిపాలు కావాలేనా, మొత్తం కావాలేనా బుజ్జి నాయనా, మొత్తం కావాలేనా బుజ్జి నాయనా.
ఆహు ఆహు.
ఆహు ఆహు.
ముద్దులు కావాలనే మురిపాలు కావాలనే, ముద్దులు కావాలనే మురిపాలు కావాలనే, మొత్తం కావాలనే బుజ్జి అమ్మడు, మొత్తం కావాలనే బుజ్జి అమ్మడు.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని తార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ళ పూలు చల్లింది సింగారంగా.
ఆ
ఏందబ్బాయి అట్ట చూస్తున్నావు?
నీ బాడీ బంపర్ గున్నారే నా వెంకట లక్ష్మి నిలువెల్లా నమలేస్తున్నారే. నీ బాడీ బంపర్ గున్నారే నా వెంకట లక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నారే. గులాబీ రంగు పెదాలు రెండు సవాలు చేస్తున్నాయి, నిఖారసైన రకాలు ఏవో సరేను అంటున్నాయి. అదేదో సూది మందు ఎక్కినట్టు ఆగమవుతుంది, నరాలు వేడి పుట్టి గోల పట్టి ఆగనంటుంది. నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకటలక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నదే. నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకటలక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నదే.
సుబ్బారావు సుబ్బారావు స్నానంగాని చేసావా? ఫేసే తీరుగుంది సున్నంగాని కొట్టావా? బాడీ వేడిగుంది థర్మామీటర్ తెచ్చావా?
ఇస్తా వచ్చేయి ఇలా చూస్తా నీ వేడి నలా.
అబ్బో ఆ గుర్తు గుర్రు జల్దీ చేసే షురు.
ఇంతగా వేడిని తాకితే సుందరి అవుటేగా థర్మామీటర్.
సుబ్బారావు సుబ్బారావు స్నానంగాని చేసావా? ఫేసే తీరుగుంది సున్నంగాని కొట్టావా? బాడీ వేడిగుంది థర్మామీటర్ తెచ్చావా?
బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, కంటాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే. ఓ మిస్సమ్మ మిస్సమ్మాయమ్మ, నా వీరసే నువ్వేనమ్మా.
ఓ మిస్సయ్యో మిస్సయ్యో అయ్యో, లవ్ వైరస్సే సోకిందయ్యో.
వస్తే పద్మావతి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే. కళ్ళు మూస్తే పద్మావతి, కళ్ళు తెరిస్తే పద్మావతి, నీకోసం ఎలా వస్తానే కాలినడకన తిరుపతి. పద్మావతి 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 గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే. అరే పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావే, దగదగ ముద్దొస్తున్నావే.